Hi everyone, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో ఒక మంచి కుకింగ్ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. బర్డ్ ఫ్లూ ఇంకా ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అలాగే ఫేస్బుక్లో మాత్రం చికెన్ కానీ చికెన్ని మైదా పిండి, గోధుమ పిండితో వండేస్తున్నారు. అవి ఎంత తిన్నా న్యాచురల్గా చికెన్కి వచ్చే టేస్ట్ అయితే అస్సలు రాదు. బర్డ్ ఫ్లూ అని చెప్పి ఎలాగో టూ త్రీ వీక్స్ అయితే కంట్రోల్ చేసుకున్నాను, కానీ ఇక చికెన్ తినకుండా ఉండలేకపోయాను. సో ఇక ఫైనల్గా చికెన్ మీట్ కాకుండా ఇవైతే తీసుకొచ్చాను. ఈ లివరు కందనకాయ గుడ్లు సేరు ఫ్రై చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే ఆహా ఎంత బాగుంటుందో. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవైతే నేను మొత్తం మీద హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. చాలామంది సపరేట్గా లివర్ కానీ లేకపోతే కందనకాయ అలా సపరేట్గా తీసుకుంటారు. నేను అలా కాకుండా మూడు కలిపి తీసుకున్నాను. సో ఫస్ట్ వీటిని అయితే శుభ్రంగా కడిగి మనకి కావాల్సిన సైజులోకి వాటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. బెటర్ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అవి మనకి బాగా వేగుతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక కర్రీలో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ ఇక ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం కడాయి మందంగా ఉన్నది తీసుకుంటే మనం ఎక్కువసేపు అన్నీ ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది, అంటే త్వరగా మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఆనియను, చిల్లీ ఇవన్నీ మనకి ఆయిల్లో ఫస్ట్ అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత మాత్రమే మనం ఈ ముక్కలు అనేది వేసుకోవాలి. దీనిలోకి ఆనియన్స్ కొంచెం వేగినా కానీ ఆ టేస్ట్ అనేది బాగుంటుంది, అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇక నా ఆనియన్స్ అవన్నీ కూడా మంచిగా వేగాయి. ఇంకా ఇప్పుడైతే నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ఈ లివరు, కందనకాయ, గుడ్ల సేరు ఏది ఏదైతే ఉందో అదైతే అందులోకి వేసుకొని ఒక్కసారి కలిపి బాగా మూత అయితే పెట్టుకోవాలి. మనకి దీనిలో కూడా కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా దీనిలోకి వచ్చి ఆ ముక్క అనేది మనకు ఉడుకుతుంది. మనం ఎక్స్ట్రాగా దీంట్లో అసలు ఎటువంటి వాటరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కలిపిన దీనిలోకి రుచికి సరిపడినంత ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి మనం మూత పెట్టుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి ఊరి ఆ వాటర్లోనే ఈ ముక్క మంచిగా బాయిల్ అవుతుంది. చాలామంది చికెన్ తింటారు కానీ ఇలా లివర్ ఇవి తినరు. అంతెందుకు మా ఇంట్లో మా శ్రీవారు కూడా తినరు. ఇవి తెచ్చుకొని వండానంటే అది నా ఒక్కదాని కోసమే, ఈరోజు ఈ కర్రీ అంతా మన కోసమే. ఇక కుమ్మేయడమే అనమాట. ఎందుకో తెలియదు ఆ టేస్టే నచ్చదంటారు. ఒక చిన్న ముక్క తిన్నా కానీ ఆ ఎక్స్ప్రెషనే చేంజ్ అయిపోతుంది. సో ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేను కూడా ఎప్పుడు ఆయన్ని తినమని ఫోర్స్ అయితే చేయను. నాకు కావాలి తినాలి అనిపించినప్పుడు తెచ్చుకుంటాను. ఇలా నాకు వరకు కొంచెం వండుకొని నేనే తినేస్తాను. చూస్తారు కదా, కాసేపు మూత పెట్టగానే దాంట్లో మనకి ఎక్స్ట్రా ఉన్న వాటర్ అనేది వస్తుంది, ఆ మీట్లో ఉన్న వాటర్ అంతా కూడా వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ కంప్లీట్గా ఎలా అంటే ఆవిరిపోయేదాకా ఇవైతే దీనిలోనే మనం వేయించుకోవాలి. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనం దీనిలో ఆయిల్ ఏదైతే వేసామో అదంతా పైకి తేలుతుంది. ఆ ఆయిల్లోనే ఈ ముక్కలు వేగుతాయి అన్నమాట. ఇంకొక మరొకసారి తిప్పి దీన్ని నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా కాసేపటి తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నా, మధ్య మధ్యలో అంటే మాడిపోతాయేమో, ఎక్కడన్నా ప్యాన్ కంటుకుపోతాయేమో అని చెప్పి తిప్పుతున్నాను. చికెన్ గోంగూర అయితే అందరూ వండుతారు, మరి ఇలా లివరు కందనకాయల్లో కూడా గోంగూర వేసి వండుకోవచ్చా? అసలు వండితే బాగుంటుందా? నేనైతే ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి వీడియోలో మాత్రం ఖచ్చితంగా దీంట్లో గోంగూర వేసి వండాలనుకుంటున్నాను. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో అంటే కంప్లీట్గా ఈ లివరు కందనకాయ వీటితో మాత్రమే గోంగూర యాడ్ చేసి వండాలనుకుంటున్నా. అసలు గోంగూర వేసి చికెన్ కూర వండితే అసలు ఎంత బాగుంటుందో, అసలు టూ డేస్ అయినా కానీ అది బయట పెట్టినా అది పాడవదు ఆ పులుపుకి. మీలో ఎంతమందికి ఇష్టం నాకు తెలియదు, కానీ నాకైతే చాలా చాలా ఇష్టం. కొంచెం సేపు అలా ఉడికించేసరికి ఆ వాటర్ అంతా పోయింది చూడండి. మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ అయితే మనకి పైన కనిపిస్తూ ఉంది. ఇంకా ఇది మనకి ఫ్రై అయింది కాబట్టి లాస్ట్లోనే మనం కారం అనేది వేసుకోవాలి. ఫస్టే వేస్తే ఆయిల్లో అది బాగా మాడిపోయి ఒక డిఫరెంట్ స్మెల్ అయితే వస్తుంది. అలా కాకుండా మనం దించేయడానికి కొద్దిగా ముందు మాత్రమే ఈ కారం కానీ ధనియాల పొడి ఏమైనా కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇవి చాలాసేపు ఫ్రై చేశాను. మీకు చూడడానికి వీడియోలో చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే. కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని స్లోగా ఇవన్నీ వేయించుకోవాలి. ఆయిల్ మనం కంప్లీట్గా వాటర్ అంతా పోయి ఈ ఆయిల్ అనేది బయటికి రావాలి. చూసారు కదా, ఆయిల్తో ఈ కారం అవి కలిసి ఎలా కనిపిస్తుందో. ఇంకా నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి అలా టచ్ ఇచ్చానమాట, ఫైనల్ టచ్. ఇక ఈ అన్నంలో వేసుకొని వేడి వేడి ముక్కలు తింటుంటే ఉంటుంది చూడండి. దీనిలో కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మరసం కూడా పిండుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చాలామంది నిమ్మరసం అవి పిండరు, కానీ నిమ్మరసం ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది కూడా ఈ కర్రీ మనకి కొద్దిగా చల్లారాలి, అలా మరీ వేడి మీద కాదు, కొద్దిగా లైట్గా మనకి వేడి తగ్గిన తర్వాత ఈ లెమన్ అనేది స్క్వీజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేముంది, చక్కగా ప్లేట్లో వేడివేడిగా అన్నం వేసుకొని ఓ పక్క కూర వేసుకొని చక్కగా కూర్చొని తిని ఎంజాయ్ చేయడమే. మనకి నచ్చింది మనమే వండుకోవాలి, అలాగే తృప్తిగా తినాలి, అంతే. Thanks for watching.